Hi, welcome to idtv.
idtv మన ఉనికి మన వాణి.
ఆంధ్రాలోని ప్రాచీన ఆలయాలకు మహర్దశ రానుంది. ఇప్పటికే శిథిలావస్థకు చేరుకున్నటువంటి పురాతన ఆలయాలు ఏవైతే ఉన్నాయో ఎన్నో ఏళ్ల తరబడి ఎప్పుడో కాకతీయులు, చోళులు, అలాగే విజయనగర సామ్రాజ్యం నాటి కాలం నాటి ఆలయాలను పునర్నిర్మాణానికి ప్రభుత్వం ఓకే చెప్పింది. Sri Venkateswara charitable release trust అనే ఒక సంస్థ ఏపీలో ఉన్నటువంటి ప్రాచీన ఆలయాలు ఎన్నో ఏళ్లగా పైకప్పులు దెబ్బతింటూ వర్షాకాలంలో నీటి లీకేజ్ ఉన్నటువంటి వాల్స్ మధ్య కానివ్వండి, టెంపుల్కి సంబంధించి ప్రాచీన ఆలయాలకు సంబంధించి ఏవైతే దెబ్బతింటాయి అనుకుని వారి పరిగణనలో తీసుకున్నారో ఈ ట్రస్ట్ ద్వారా స్వచ్ఛందంగా మరమ్మతు పనులు చేపట్టడానికి ముందుకొచ్చారు. దీనికి రాష్ట్ర ప్రభుత్వం కూడా ఆమోదం తెలిపింది. ఇప్పటికే శ్రీకాళహస్తి, అలాగే సింహాచలం, తిరుపతి, శ్రీశైలంలో ఉన్నటువంటి టెంపుల్ సంబంధించినటువంటి ఆ కాలం నాటి పద్ధతులను చోళులు అలాగే పాండ్యులు ఎవరైతే బెల్లం, కరక్కాయలు, సున్నం, ఇప్పుడున్నటువంటి సిమెంటు, ఇటుక, కంకర్ని యూజ్ చేయకుండా ఆలయాలకు వచ్చే వరకు కూడా ప్రాచీన పద్ధతిని అవలంబించి మా మళ్ళీ పునర్నిర్మాణం చేసే పనిలో ఈ ట్రస్టు ముందడుగు వేసింది. దానికి అందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తూ ఖచ్చితంగా మన సంస్కృతిని, మన ఆలయాలను కాపాడుకోవాలి. అందులో భాగంగానే ఈ ట్రస్టు స్వచ్ఛందంగా సొంత ఖర్చులతో మొదట తమ సొంత ఖర్చులతో ఆలయాలను పునర్నిర్మాణం చేసిన తర్వాత ప్రభుత్వం నుంచి విడుదలయ్యే నిధులను వారు సంస్థకు పంపించడం జరుగుతోంది. ఇప్పటికే పలు చోట్ల ప్రధాన ఆలయాలైనటువంటి శ్రీశైలం, తిరుపతి, అలాగే సింహాచలం లాంటి పలు చోట్ల టెంపుల్లో దెబ్బతిన్నటువంటి భాగాలకు ఎక్కడైతే పెచ్చులు ఊడిపోతూ దెబ్బతింటాయి, ఇంకొక కొన్ని రోజుల తర్వాత వీటి ఉనికికి ప్రమాదం ఉందనుకున్నటువంటి ప్రతి భాగాన్ని కూడా క్షుణ్ణంగా పరిశీలించి పురావస్తు శాస్త్రవేత్తల పర్యవేక్షణలో ఆర్కియాలజిస్టులు అంటే ఆ కాలం నాటి ఆర్కిటెక్ట్స్ ఎలా వచ్చాయి, ఎలా నిర్మించగలిగారు, అలాగే ఈ వాల్స్ని ఎలా కట్టారు, పైకప్స్ని ఎలా నిర్మించారు, చెక్కు చెదరకుండా మళ్ళీ వాటి ఉనికి అంటే వాటి ఆకారాల్లోనూ వాటి డిజైన్స్లోనూ ఎటువంటి మార్పులు చేయకుండా కూడా ఉన్నది ఉన్నట్టుగా పునర్నిర్మాణం చేసే మంచి పనిని, కార్యక్రమాన్ని ఈ ట్రస్ట్ ప్రారంభించింది. దీనివల్ల మరొక వందేళ్ల పాటు ఇప్పుడున్నటువంటి ఏవైతే ఒక రెండు వందలు, మూడు వందలు, నాలుగు వందల ఏళ్ల నాటి ఆలయాలు కూడా ఇంకొక వంద రెండు వందల ఏళ్ల పాటు ఎటువంటి ప్రమాదం కూడా, ఎటువంటి చెక్కు చెదరకుండా కూడా ఉండే విధంగా వాళ్ళు అప్పటి నిర్మాణ పద్ధతులను ఉపయోగించి మళ్ళీ వీటి ఆలయాల మరమ్మతులను చేపట్టారు. సో మొత్తానికి ఏపీలో ఉన్నటువంటి ప్రాచీన పురాతన ఏవైతే దశాబ్దాలుగా మరమ్మతులకి నోచుకొని లేకపోతే కొన్ని రోజుల్లో దెబ్బతినే అవకాశం ఉందన్నటువంటి ప్రతి ఆలయాన్ని క్షుణ్ణంగా పరిశీలించి వాటి పునర్నిర్మాణాన్ని బాధ్యతను భుజాన తీసుకుంది ఈ Srinivasa Sri Venkateswara charitable relief trust. నిజంగా ఇదొక మంచి పని అనే చెప్పవచ్చు. ఇది ఈరోజు టాపిక్. చూస్తూనే ఉండండి idtv. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ idtv channel.